అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ MUUK PRAJAA GALAM YouTube channel నుంచి మరి మానవ హక్కుల గురించి నేను కొన్ని విషయాలను మరి ప్రజలకు, ప్రభుత్వ నాయకులకు తెలియచేయాలని మీ ముందుకు వచ్చాను. మరి మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితి ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్గా నన్ను నియమించారు. ఇవాళ మానవ హక్కులు అంటే మానవుడు అంటే మనిషి, మానవ హక్కులు అంటే మనిషికి ఒక హక్కు ఉంటుంది, కొన్ని హక్కులు ఉంటాయి మనుషులకి అందరికీ. అదేవిధంగా మానవుల నుంచి వచ్చినటువంటి అధికారులే, పోలీస్ అయినా, ఎంఆర్ఓ అయినా, ఎండిఓ ఎవరైనా సరే, మరి ఈ మనిషిలోంచి వచ్చినటువంటి మరి అధికారులు కూడా కొన్ని హక్కులు ఉంటాయి మరి ఇవాళ. అదేవిధంగా మానవ హక్కులు పరిరక్షణ అంటే మానవ హక్కులను కాపాడుకోవటం ఏంటి, పరిరక్షించాలి. మరి వాటిని ఎవరైనా కాలరాస్తే, ఎవరైనా ఉల్లంఘిస్తే, అధికారులు ఉల్లంఘించినా, ఒకవేళ ప్రజలకు చేయవలసిన పనిని చేయకుండా మరి అధికారులు ఉల్లంఘించితే దాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి మరి ఇది మన మీద ఉంది. కాబట్టి మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి, ఈ సమితి, ఈ ప్రజా మరి సమితి అనేది ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి ఒక ఇదనమాట. కాబట్టి ఇవాళ మానవ హక్కుల మరి పరిరక్షణ ప్రజా సమితి అంటే మరి ఇవాళ అదేవిధంగా హ్యూమన్ రైట్స్, మరి హ్యూమన్ రైట్స్ అంటే హ్యూమన్ అంటే మనుషులు, రైట్స్ అంటే మనకు కొన్ని హక్కులు ఉన్నాయి, అదే రకరకాలుగా ఉన్నాయి. ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో చూస్తే ఇవాళ మరి కొంతమంది మరి మరి పౌరులు కానీ, లేకపోతే మరి విద్యార్థులు కానీ మరి ఇవాళ డ్రగ్స్కో లేకపోతే దేనికో దానికి అలవాటు పడి మన హక్కుల్ని మర్చిపోతున్నాం. హక్కుల్ని మర్చిపోయి ఇవాళ అసలు సమాజంలో ఎలా బ్రతకాలి అనేది మర్చిపోయి మరి సమాజ రహితమైనటువంటి బ్రతుకుల్లో మనం వెళుతున్నాం. అదేవిధంగా మరి కొందరికి మనుషుల నుంచే మనుషులకి హాని జరిగి తప్పులు జరిగితే ఈరోజు అధికారుల్ని ఆశ్రయిస్తే, అయ్యా అధికారులారా నాకు ఈ విషయం జరిగింది అని చెప్పి ఒక పోలీస్ స్టేషన్కో లేకపోతే ఒక ఎంఆర్ఓ దగ్గరకో మరి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇవాళ నాకు అన్యాయం జరిగింది అని ఒక యువకుడు మొరపెట్టుకుంటే మరి పరిరక్షణ, మరి ఈ పరిరక్షణ ప్రజా సమితిలో మరి పరిరక్షించి మరి యువకుడికి న్యాయం చేయాల్సింది పోయి ఇవాళ మానవ హక్కులని మరి కోల్పోయి వచ్చినటువంటి యువకులు కూడా ఇవాళ అధికారుల దగ్గర కానీ లేకపోతే పోలీస్ స్టేషన్లో కానీ న్యాయం జరగట్లేదు. అక్కడ అధికారులే ఆల్రెడీగా మరి ఈ బాధ్యతలని ఉల్లంఘిస్తున్నారు. ఇక్కడ ఒక బాధ్యతుడు, అయ్యా నాకు అన్యాయం జరిగింది, మరి నాకున్నటువంటి హక్కులు ఉన్నాయి, ఆ హక్కుల్ని మరి వాళ్ళు కాలరాశారు, నాకు న్యాయం చేయండి అని మరి హక్కుల కోసం ఈరోజు పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ అధికారులు వారుకున్నటువంటి హక్కులతో మరి ఈ ప్రజాస్వామ్యాన్ని మరి రక్షించక కాలరాస్తున్నారు. అదేవిధంగా మరి ఇవాళ ఒక తహసీల్దార్ దగ్గరికి ఒక పేద చిన్నకారు రైతు వెళ్ళి, అయ్యా ఈ భూమి నాది, ఈ భూమి మీద నాకు హక్కు ఉంది, పట్టాదారు పాస్ పుస్తకం మరి నాకు భూమిలో నేనున్నాను, మరి నా భర్త పట్టాదారు పాస్ పుస్తకం ఇది, నా భర్త చనిపోయాడు, నా భర్త స్థానంలో మరి నన్ను పట్టాదారు పాస్ పుస్తకం ఎక్కించి ఆ పేరు నన్ను ఎక్కించండి అని విఆర్ఓ దగ్గర నుంచి కింద అధికారి విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గరికి అయ్యా నాకు హక్కు ఉందని కొంతమంది పేద సన్నకారు రైతులు మొరపెట్టుకుంటే మరి ఒక మరి రైతులకు, ఒక యువకులకు, ఒక మనిషికి మరి న్యాయం చేసి మరి హక్కులు మరి ఈ మానవులకి మరి వాళ్ళ హక్కుని కాలరాసినటువంటి వాళ్ళని తిరిగి ఆ హక్కుని ఇచ్చేటువంటి మరి హక్కు ఈ రెవెన్యూ అధికారులకు ఉంది. మరి ఇటువంటి రెవెన్యూ అధికారులు వారి హక్కుతో హక్కును కోల్పోయినటువంటి వారికి హక్కును కల్పించకుండా మరి అధికారులకు ఉన్నటువంటి హక్కుతో ఈ హక్కులను కూడా వీళ్ళు కాలరాస్తూ ఉన్నారు. ఇంక ఎక్కడ మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితి ఎక్కడ పనిచేస్తుంది? మరి హ్యూమన్ రైట్స్ ఎక్కడ పనిచేస్తుంది? మరి వీళ్ళు చట్టాలని ఎందుకు గౌరవించట్లేదు? మరి ఎందుకు హక్కుల్ని వీళ్ళు కాలరాస్తున్నారని మరి దయచేసి మరి ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి మరి యజమానులకి అందరికీ, అదే హ్యూమన్ రైట్స్ ఉన్నటువంటి మరి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులందరికీ కూడా నేను నా హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నాను. అయ్యా, మన మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితులు కానీ లేకపోతే హ్యూమన్ రైట్స్లు కానీ ఇవాళ ఉన్నవి ప్రజలకి ఉన్న హక్కుల్ని కాపాడటం కోసం. కానీ ఇవాళ హక్కులు నేను కోల్పోయాను అని ఇవాళ కొన్ని కార్యాలయానికి వెళితే మరి అధికారులకు ఉన్నటువంటి హక్కులతో మరి ఈ పేద ప్రజానికాన్ని కాపాడాల్సిన హక్కుతో మరి వీళ్ళు మన హక్కుల్ని కాలరాస్తున్నారు. కాబట్టి మరి ఇది గమనించి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మరి హక్కులు కోల్పోయి మన మానవ హక్కుల పరిరక్షణను అదేవిధంగా హ్యూమన్ రైట్స్ను ఆశించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా న్యాయం చేయుటకు మనందరం కలిసికట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ముందుండాలని మరి ఈరోజు మరి నాకు ఇచ్చినటువంటి మానవ హక్కుల పరిరక్షణ ప్రజాసమితి ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్గా నా హక్కులను నేను మరి సక్రమంగానే నిర్వహిస్తున్నాను. కానీ ఈ అధికారులు మరి హక్కులను, వారికి ఉన్నటువంటి హక్కులను కాలరాస్తూ మరి వాళ్ళ హక్కులను ఉల్లంఘిస్తూ ప్రభుత్వం అటువంటి మరి ఇచ్చినటువంటి మరి కొన్ని మరి హక్కులను కూడా వాళ్ళు ఉల్లంఘిస్తూ మరి ఇవాళ అధికారులు తిరువూరులో ఉన్నటువంటి మరి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి మరి నా ఆవేదనను.